నమస్తే.
మేషరాశి ఒకటి రెండు మూడు నాలుగు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు, కృత్తిక ఒకటి ఈ పాదముల్లో జన్మించినటువంటి వారి యొక్క రాశి మేషరాశి. ఈ రాశి వారికి సంవత్సర ప్రారంభం నుండి మే పదమూడు వరకు గురువు, మే పంతొమ్మిది వరకు కేతువు, మే ఇరవై నుండి సంవత్సరం చివరి వరకు రాహువు శుభస్థాన సంచారం వలన చక్కటి శుభ ఫలితములు వీరు పొందుతారు. ఆర్థిక అభివృద్ధి, వృత్తి పనుల యందు అనుకూలత, సంకల్పించినటువంటి పనులు నెరవేరడం, కుటుంబ సౌఖ్యం, ధనధాన్య సమృద్ధి మొదలైనవన్నీ కూడా వాళ్ళు అనుభవిస్తూ చక్కటి సుఖమయ జీవితాన్ని వాళ్ళు కొనసాగిస్తారు. పుణ్యక్షేత్ర సందర్శనం, తలిచినటువంటి పనులు నెరవేరుట, నూతన పరిచయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల యందు పాల్గొనడం, శుభవార్తలను వినడం, స్వశక్తి సామర్థ్యంతో రాణించడం, అలాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు కూడా చక్కగా ముందుకు కొనసాగడం, ప్రజల యొక్క మెప్పుని పొందడం, అలాగే విద్యార్థి రంగంలో ఉన్నటువంటి వారు మంచి ఉత్తీర్ణతను సాధించడం, వ్యాపార రంగంలో లేదా ఇతర ఉద్యోగ రంగంలో లేదా న్యాయ వృత్తిలో ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా అన్ని రకాల వారికి కూడా ఈ సంవత్సరం మేషరాశిలో ఉన్నటువంటి వారికి చక్కటి శుభ ఫలితాలను మనకు తెలియచేస్తుంది పంచాంగం.